విజువల్ పరంగా అవసరం లేదు, విజువల్ పరంగా తోపు. విజువల్ పరంగా ఎవరైనా డిఓపి సూపర్ చేస్తాడు. కథ ఏంటి బ్రో? సూర్య అన్న సింహాన్ని తీసుకొచ్చి ఏదో పిల్లిని కాపాడినట్టు, ఏదో ఎలా ప్లాన్ చేశాడంటే ట్రిపుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ అన్న పోయి పాపని కాపాడినట్టు ఈ సినిమాలో సూర్య పోయి అబ్బాయిని కాపాడేటట్టు చేశాడు సినిమా. అసలు అరువుడు తప్ప ఏం లేదు బ్రో సినిమాలో. ఇంత బడ్జెట్ పెట్టి సినిమాలు తీయాల్సిన అవసరం లేదు. నిజం చెప్పాలా, తెలుగు వాళ్ళు సినిమా తీసినట్టు తమిళ వాళ్ళు హిందీ వాళ్ళు తీయలేరు బ్రో. It's true. Karthi, నేను ఏమంటున్నాను బ్రో, రోలెక్స్ ని ఎంట్రీ చేసినట్టు కార్తీక్ ఎంట్రీ చేశారు 100% అదే. కానీ సినిమాలో ఏముంది బ్రో అసలు? సినిమా చెప్పడానికి ఏముంది చెప్పు? ఇంత పెద్ద సినిమాని మళ్ళీ అంత పెద్ద ఫ్యాన్స్ ని మొత్తం డిసప్పాయింట్ చేసిండు. మెయిన్ గా సూర్య అన్న అసలు ఏం తీశాడు అన్న బ్రో?
మగధీర మళ్ళీ చూసినట్టుందా? మగధీర చూసినట్టుందా?
అర్థం కాలే.
మగధీర.
మగధీరకి దీనికి పోల్చడం ఏంటి బ్రో? నీకు అర్థం కావట్లేదు. ఏం మాట? తెలుగు సినిమాలో 1% పోల్చొద్దు బ్రో సినిమాని. తెలుగు సినిమాకి 1% పోల్చొద్దు సినిమాని. అసలు అర్థమవుతుందా? కథ ఏముంది బ్రో అసలు? సినిమా మొత్తం చూస్తున్నంతసేపు అరే ఏంట్రా ఏం చెప్తున్నావు రా నువ్వు ముక్క అర్థం కావట్లా. మాకు అర్థం కావట్లేదు కాదా సినిమాని, అసలు ఆ డైరెక్టర్కి అర్థం కాలే. ఇప్పుడు పాయింట్ చెప్పాలంటే విజువల్ పరంగా సినిమా బాగుంది, విజువల్ గా డిఓపి పని బాగుంది. అక్కడ కథ లేని సినిమా ఏం చేస్తావు బ్రో?